ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలండి. నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. నెహెమ్యా గ్రంథం 13వ అధ్యాయం. ఇందులో ముఖ్య అంశం ఏంటంటే నెహెమ్యా చేసిన గొప్ప సంస్కరణలు. నెహెమ్యా చేసిన గొప్ప సంస్కరణ. యూదులు ధర్మశాస్త్ర గ్రంథ ఉపదేశ క్రమమును దాని ప్రకారం నడుచుకోవడానికి తమను తాము ప్రత్యేకించుకోవడాన్ని మనం చూసాం. నెహెమ్యా మందిరంలో నుండి టోబియాను వెళ్ళగొట్టి మందిరాన్ని పవిత్రపరచడం చూసాం. లేవీలకు రావాల్సిన భాగాలు వారికి అందేటట్లుగా అతడు చేశాడు. గత దినం ఈ విషయాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు 15వ వచనాన్ని నుంచి మనం ధ్యానం చేసుకుందాం. 15వ వచనం నుంచి మనం ధ్యానం చేస్తే 15వ వచనం నుంచి 28వ వచనం వరకు విశ్రాంతి దినమును అతిక్రమింపకుండా అతడు చేసిన కార్యాలు. 15వ వచనం నుంచి 17వ వచనం వరకు మనం చూస్తే, ఆ దినములలో యూదులలో కొందరు విశ్రాంతి దినాన ద్రాక్ష తొట్లను త్రొక్కుటకు, ద్రాక్ష గింజలు తొట్లలో పోయుటకు, గాడిదల మీద బరువులు మోపుటకు, ద్రాక్షారసమును, ద్రాక్ష పండ్లను, అంజూర పండ్లను, నానా విధములైన బరువులను విశ్రాంతి దినమున యెరూషలేమునకు తీసుకుని వచ్చుటయు చూచి ఈ ఆహార వస్తువులను ఆ దినమున అమ్మిన వారిని గద్దించి తిని. తూరు దేశస్థులు కాపురముండి యెరూషలేములోను విశ్రాంతి దినములో యూదులకు చేపలు మొదలైన నానా విధమైన వస్తువులు తెచ్చి అమ్ముచుండరు. అంతటి యూదుల ప్రధానులను నేను ఎదురాడి విశ్రాంతి దినమును నిర్లక్ష్యపెట్టి మీరెందుకు ఈ దుష్కార్యమును చేయుదురు అంటున్నాడు. మీ పితరులు కూడా ఇలా చేసి దేవుని యొద్ద నుండి మన మీదకి, ఈ పట్టణస్తుల మీదకి కీడు రప్పించలేదా?
ఇప్పుడు మీరు కూడా విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్యపెట్టి ఇశ్రాయేలు మీద కోపం మరి అధికముగా రప్పించుచున్నారు కదా అని చెప్పాడు. వారు విశ్రాంతి దినాన వ్యాపారం చేస్తున్నారు, పనులు చేసుకుంటున్నారు. ఇందువలన వారిని గద్దిస్తున్నాడు. విశ్రాంతి దినమును ఆచరించాలని దేవుడే నిర్గమకాండం 20వ అధ్యాయంలో వారికి తెలియపరిచారు. వారు కూడా ముందు తీర్మానం చేసుకున్నప్పుడు 10వ అధ్యాయంలో విశ్రాంతి దినాన మేము కూడా వ్యాపారం చెయ్యము అని ఒప్పుకున్నారు వాళ్ళు. 10వ వచనం 31, 10వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చూస్తే, దేశపు జనులు విశ్రాంతి దినమునందు అమ్మకపు వస్తువులని గాని భోజన పదార్థములను గాని అమ్ముట తెచ్చిన యెడల విశ్రాంతి దినమును గాని పరిశుద్ధ దినములలో గాని వాటిని కొనకుందుమనియు వాళ్ళు తీర్మానం ప్రమాణం చేసుకున్నారు 10వ అధ్యాయంలో. అయితే ఇప్పుడు మళ్ళీ వాళ్ళు అదే పని చేస్తున్నారు. ఇక్కడ పాపాన్ని మందలిస్తున్నాడు నెహెమ్యా. పాపమును మందలించకుండా ఉంటే అది వ్యాపించి నాశనం చేస్తుంది. పాపం చేసిన వాడిని గద్దించడం దేవుడి నియమం, దేవుని నియమం. దేవుడు ఏర్పరిచిన నాయకుల పరిచర్యలో అదొక భాగం. అందుకే తిమోతి పత్రికలో పౌలు గారు ఖచ్చితంగా చెప్పాడు. మొదటి పత్రిక 5వ అధ్యాయం 20 వచనంలో మనం చూస్తే, ఇతరులు భయపడు నిమిత్తము పాపము చేయువారిని అందరి ఎదుట గద్దింపుము. ఇతరులు భయపడతారు అప్పుడు. తిమోతి 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం చదివితే, దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉన్నట్లు దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనమును ఉపదేశించుటకు, ఖండించుటకు, తప్పుదిద్దుటకు, నీతి యందు శిక్ష చేయుటకు ప్రయోజనకరమై ఉంది అంటాడు. 4వ అధ్యాయం 2వ వచనంలో మనం చదువుతాం, వాక్యాన్ని ప్రకటించుము, సమయమందు అసమయమందు ప్రయాసపడుము, సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము, గద్దించుము, బుద్ధి చెప్పుము. కాబట్టి ఇక్కడ నెహెమ్యా అంటారు, మీ పితరులు ఇలా చేసి ఈ పట్టణస్తుల మీదకి కీడు రప్పించలేదా? ఇప్పుడు మీరు కూడా విశ్రాంతి దినాన్ని నిర్లక్ష్యం చేసి దేవుని కోపాన్ని రప్పిస్తున్నారు అంటారు. ఇక్కడ నెహెమ్యా పాపాన్ని గద్దించి ఊరుకోవడంలో తృప్తి పడట్లేదు, అది లేకుండా కూడా చర్యలు తీసుకుంటున్నాడు. 21వ వచనంలో మనం చదివితే, మన భాగంలో 21వ వచనంలో, విశ్రాంతి దినమునకు ముందే తలుపులు మూసి విశ్రాంతి దినం గడిచిపోయే వరకు తీయకూడదని ఆజ్ఞాపించి కొందరిని కావలి ఉంచాడు 19వ వచనంలో. అయితే 20 వచనంలో మనం చూస్తే 20, 21లో వస్తువులు అమ్మేవారు 1-2 మార్లు యెరూషలేము గోడ అవతల బస చేయగా నెహెమ్యా వారిని గద్దించాడు. మీరు గోడ చాటును ఎందుకు బస చేస్తున్నారు? ఇంకొకసారి మీరు అలా చేశారంటే మిమ్మల్ని పట్టుకుంటానని చెప్పి అప్పటి నుంచి విశ్రాంతి దినమున వారు మరి ఎప్పుడూ రాలేదు. దావీదు కూడా ఇశ్రాయేలీయులను పరిశుద్ధపరుచుకోండి అని హెచ్చరించాడు. ఇంకా 22వ వచనంలో మన భాగంలో, నా దేవా ఇందును గూర్చి నన్ను జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాడు నెహెమ్యా. నెహెమ్యా ఏ పని చేసినా అది దేవునికే అప్పగించేవాడు, దేవునికే అప్పగించేవాడు. ఇక్కడ మనం గమనిస్తే విశ్రాంతి దినం అనేది దేవుడు ఇశ్రాయేళ్లకు నియమించాడు. అది దేవునికిని ఇశ్రాయేళ్లకు మధ్య ఎల్లప్పుడూ గుర్తుగా ఉంటుంది అని చెప్పాడు. ఇది పాత సృష్టికి సంబంధించినది. అయితే క్రొత్త నిబంధన క్రింద ఉన్నటువంటి మనం క్రీస్తు యేసునందు ఉన్నాం కాబట్టి ఇప్పుడు నూతన సృష్టిగా చేయబడ్డాం. అందుకే కొలసీ పత్రిక 2వ అధ్యాయం 16, 17 వచనాల్లో పౌలు గారు అంటారు, విశ్రాంతి దినములను గూర్చి అమావాస్య వాటిని గూర్చి తీర్పు తీర్చడానికి ఎవరికి అవకాశం ఇవ్వకండి అంటాడు. వాళ్ళైతే విశ్రాంతి దినం ఏ పని చేయకూడదు. అది శరీరానికి సంబంధించిన విశ్రాంతి, శరీరానికి సంబంధించిన విశ్రాంతి. అయితే ఇప్పుడు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా మన పాపాలను క్షమించి మన ఆత్మకు ఆయన విశ్రాంతినిచ్చాడు. ఆయన వద్ద మనం నేర్చుకోవడం ద్వారా మన ప్రాణములకు విశ్రాంతి దయచేస్తాడు. కాబట్టి ఈనాడు మనం ప్రభు పాదాల దగ్గర ఉండి ఆయన కాడి మన మీద ఎత్తుకొని మనం ఆయన యొద్ద నేర్చుకుంటూ ఉంటే మనం విశ్రాంతి పొందుతాం.
ఇంకా 23వ వచనం నుంచి మనం చూస్తే 23 నుంచి 29 వరకు, ఆ దినములలో అష్డోదు, అమ్మోను, మోయాబు సంబంధులైన స్త్రీలను వివాహం చేసుకున్న కొందరు యూదులు నాకు కనబడ్డారు. అష్డోదు అంటే ఫిలిస్తీయులు, అమ్మోను అంటే అమ్మోనీయులు, మోయాబు అంటే మోయాబీయులు. వాళ్ళ స్త్రీలను వివాహం చేసుకున్న యూదులు కనబడ్డారు. అలా చేసుకోకూడదని దేవుడు ముందే చెప్పారు. నిర్గమకాండం 34:16 మనం చూస్తే ప్రభు ధర్మశాస్త్రం ముందే చెప్పారు. మరియు నీవు నీ కుమారుల కొరకు వారి కుమార్తెలను పుచ్చుకున్న ఎడల వారి కుమార్తెలు తమ దేవతలతో వ్యభిచరించి నీ కుమారులను తమ దేవతలతో వ్యభిచరింపచేస్తారు. అందుకే చేసుకోవద్దు అని చెప్పాడు. ద్వితీయోపదేశకాండం 7వ అధ్యాయం 3-4 వచనాలు మనం చూస్తే, నీవు వారితో వియ్యమందకూడదు, వాని కుమారునికి నీ కుమార్తెను ఇయ్యకూడదు, నీ కుమారునికి వాని కుమార్తెను పుచ్చుకొనకూడదు, ఖచ్చితంగా చెప్పారు. అయితే ఇక్కడ మనం చూస్తే వారి కుమారులు ఆయా భాషలు మాట్లాడుతున్నారట, కానీ యూదుల భాష వారిలో ఎవ్వరికీ రాదట. యూదుల భాష ఎవరికి రాదు. యూదుల యొక్క పరిశుద్ధ ఆచారంలో వారు ఎరుగక అపవిత్రులైపోయారు. వారు అపవిత్రులైపోయారు. ఎజ్రా గ్రంథంలో చూస్తాం మనం. ఎజ్రా గ్రంథం 9వ అధ్యాయం 1-2 వచనాలు. ఈ సంగతులు సమాప్తమైన తర్వాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇశ్రాయేలులను, యాజకులను, లేవీయులను, కనానీయులు, హిత్తీయులు, ఫెరెజీయులు, యెబూసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు, అమోరీయులను దేశపు జనుల్లో నుండి తమ్మును తాము వేరుపరుచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యములు తామే చేయుచు వారి కుమార్తెలను పెండ్లి చేసుకొనుచు తమ కుమారులు తీసుకొనుచు పరిశుద్ధ సంతతిగా ఉండవలసిన తాము ఆ దేశపు జనులతో కలుసుకున్న వారైరి. ఈ అపరాధము చేసిన వారిలో పెద్దలు, అధికారులు నిజముగా ముఖ్యులై ఉన్నారు అని చెప్పి ఆ దేశపు జనులతో కలుసుకొనిన వారైరి. పరిశుద్ధ సంతతిగా ఉండాల్సిన నీ ప్రజలు అంటారు. కాబట్టి వాళ్ళు అలాగా అపవిత్రమైపోయారు. అపొస్తలుడైన పౌలు గారు కూడా మనకు హెచ్చరిక చేసేది ఏంటంటే, అవిశ్వాసులతో జోడుగా ఉండొద్దు అని వివాహ బంధాన్ని గురించి చెప్తున్నాడు. కొరింథీ 2వ పత్రిక 6వ అధ్యాయం 14వ వచనం నుంచి. అవిశ్వాసులను వివాహం ఆడితే మనం అపవిత్రమైపోతాం.
కాబట్టి విశ్వాసులైన వారు అవిశ్వాసులైన వారిని వివాహం ఆడకుండా విశ్వాసులను వివాహం ఆడుటయే మంచిది. నెహెమ్యా విషయాన్ని బహు తీవ్రంగా ఖండిస్తున్నాడు, 25వ వచనంలో మనం చూస్తే, అంతటి నేను వారితో వాదించాను, వారిని శపించాను, కొందరిని కొట్టాను, వారి తల వెంట్రుకలు పెరికివేశాను, వారి చేత ప్రమాణం చేయించానంట. వాదించి, శపించి, కొట్టి, తల వెంట్రుకలు పెరిగివేసి ఇలా చేయకూడదని ప్రమాణం చేయించాడు. కొన్నిసార్లు చెడును సమూలంగా విడిచిపెట్టాలంటే గట్టి చర్యలు తీసుకోవాలి. అయితే ఇప్పటి దినాల్లో క్రైస్తవులు తీసుకునే చర్య ఆత్మ సంబంధంగా ఉండాలి కానీ వాటిలో బలత్కారం ఉండకూడదు. వాటిలో బలత్కారం ఉండకూడదు. రాజైన సొలొమోను అన్యులను పెళ్లి చేసుకోవడం వల్ల త్రోవ తప్పి విగ్రహారాధికుడైపోయాడు కదా అని వారికి జ్ఞాపకం చేస్తున్నాడు 26వ వచనంలో. ఇట్టి కార్యములు జరిగించి ఇశ్రాయేలుల రాజైన సొలొమోను పాపం చేయలేదా? అనేక జనములలో అతని వంటి రాజు లేకపోయినను అతడు తన దేవుని చేత ప్రేమింపబడిన వాడే. ఇశ్రాయేలులందరి మీద రాజుగా నియమింపబడినను అన్య స్త్రీలు అతని చేత సహా పాపము చేయించలేదా? ఇక్కడ సొలొమోన్ని గుర్తు చేస్తున్నాడు వారికి. సొలొమోను అలాగే పాడైపోయాడు. కాబట్టి ఇక్కడ అంటాడు, అన్య స్త్రీలను వివాహం చేసుకున్నటువంటి మీ వంటి వారి మాటలను మేము ఆలకించవచ్చా అంటున్నాడు 27వ వచనంలో. ఈ దినాల్లో కూడా సంఘంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళు తమ పిల్లల్ని అవిశ్వాసులకిచ్చి వివాహం చేసి సంఘంలో నాయకులుగా చాలామంది అవుతా ఉన్నారు. సంఘంలో నాయకులుగా చాలామంది అవుతున్నారు. ఇది న్యాయం కాదు. ఇక్కడ దేవుని పక్షంగా నెహెమ్యా పౌరుషం చూపించి ఈ కార్యాలు చక్కజేస్తున్నాడు. ఇంకా మనం చూస్తే ప్రధాన యాజకుడైనటువంటి ఎల్యాషీబు కుమారుడైన యోయాదా కుమారుల్లో ఒకడట హోరోనీయుడైన సన్బలటుకి అల్లుడైపోయాడు. అందుకు నెహెమ్యా ఆ కారణాన్ని బట్టి అతన్ని తరిమేశాడట. నా యొద్ద నుండి తరిమి తిని అంటాడు. తరిమితిని. ప్రధాన యాజకుడైనటువంటి ఎలియాషీబు కుమారుడు. ఈ ఎలియాషీబు గురించి గత దినం మనం ధ్యానం చేసుకున్నాం.
టోబియాకి బంధువు. ఈ సన్బలపు టోబియా అనేవారు, సన్బలటు టోబియా అనేవారు యూదులకు బద్ధశత్రువులు, బద్ధశత్రు. 29వ వచనంలో అంటాడు భక్తుడు నెహెమ్యా, నా దేవా, వారు యాజక ధర్మమును, నిబంధనను, లేవీల నిబంధనను అపవిత్రపరిచితిరి గనుక వారిని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేశాడు. మహాభక్తుడైనటువంటి యెహోషాపాతు రాజు భక్తిహీనుడును భ్రష్టుడైనటువంటి అహాబు యెజెబెలు వారి కుమార్తెను తన కుమారుడికి పెండ్లి చేసి పాడైపోయాడు. యెహోషాపాతు కుమారుడైన యెహోరాము అహాబు కుమార్తెను పెండ్లి చేసుకుని అహాబు సంతతి వారు నడిచినట్లుగా నడిచాడు. చివరికి ఏమైంది? రాజు కుమార్తెలందరినీ అతల్య చంపి పడేసింది. ఇప్పుడు పాత నిబంధనలో ఆదికాండం 6వ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుని కుమారులు నరు కుమార్తెలు చక్కని వారిని ఎంచి చూసి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళు కలిసిపోయారు. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో కలిసిపోయినందువల్ల జలప్రళయం వచ్చింది. సర్వస్వం తుడిచిపెట్టబడింది. సర్వస్వం తుడిచిపెట్టబడింది. ఇంకా మనం చూస్తే నెహెమ్యా యొక్క చివరి పనులు మనం చూస్తున్నాం 30, 31 వచనాల్లో. వారు ఏ పరదేశులలోనూ కలియకుండా వారిని పవిత్రపరిచి ప్రతి యాజకుడును ప్రతి లేవీయుడును విధి ప్రకారంగా సేవ చేయనట్లు నియమించాను అంటున్నాడు. వారు పరదేశులలో కలవకుండా పవిత్రపరిచి, వారు 10వ అధ్యాయంలోనే ప్రమాణం చేశారు. 10వ అధ్యాయంలో చూద్దాం ఒకసారి. 10వ అధ్యాయం 28వ వచనం నుంచి, 28వ వచనం నుంచి మనం చూస్తే, అయితే జనులలో మిగిలిన వారు అనగా దేవుని ధర్మశాస్త్రానికి విధేయులైనట్లు దేశ జనుల్లో ఉండకుండా తమను తాము వేరుపరుచుకున్న యాజకులు, లేవీలు, ద్వారపాలకులు, గాయకులు, నెతీనీయులందరూ దేవుని దాసుడైన మోషే ద్వారా నియమించిన దేవుని ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకొనుచు మన ప్రభువైన యెహోవా నిబంధనలను కట్టడలను ఆచరించమని శపథం పూని ప్రమాణం చేయుటకు కూడిరి. 30వ వచనంలో మనం చూస్తే, మేము దేశపు జనులకు మా కుమార్తెలను ఇయ్యకయు వారి కుమార్తెలను మా కుమారులకి పుచ్చుకొనకయు ఉందుమని ప్రమాణం చేశారు. ఇప్పుడేమో ఈ ఎల్యాషీబ్ అనేవాడు టోబియాను సన్బలటును చేర్చుకున్నాడు.
మనం కూడా అన్యజనులతో కలవకూడదు, ప్రత్యేకంగా ఉండాలి. కలవకూడదంటే వాళ్ళతో మాట్లాడకూడదు, వాళ్ళతో ఏ పని చేయించకూడదని కాదు. అలా అయితే లోకాన్ని విడిచిపెట్టి మనం వెళ్ళిపోవాలి. మనం ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉండాలి, అంతేగాని అతిగా వారితో స్నేహం చేయడం, బంధుత్వాలు కలుపుకోవడం చేయకూడదు. యేసుక్రీస్తు ప్రభు గురించి చెప్పబడిన మాట హెబ్రీ పత్రిక 7:26లో చదువుతాం కదా, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడు. మనం కూడా అలాగే ఉండాలి. దుష్ట సాంగత్యం మంచి నడవడిని చెరుపుతుంది. కాబట్టి దుష్టులతో, పాపులతో, విగ్రహార్థికులతో మనం సహవాసం చేయకూడదు. ఇంకా యాజకులు, లేవీలు ఈ ప్రకారంగా చేసినట్లు నియమించాడట. యాజకులు, లేవీలు విధి ప్రకారంగా వాళ్ళు సేవ చేయాలి. మనం కూడా నియమం ప్రకారం పని చేయాలి, లేకపోతే కిరీటం దొరకదు. జట్టి అని వాడు నియమం ప్రకారం పోరాడుకుంటే వాడి కిరీటం దొరకదు అంటాడు తిమోతి పత్రికలో పౌలు గారు. ఇంకా 31వ వచనంలో మనం కావలసినప్పుడల్లా కట్టెలు, అర్పణలు, ప్రథమ ఫలం తీసుకుని వచ్చినట్లుగా నియమించి తిని అంటారు. కావలసినప్పుడల్లా కట్టెలు, ప్రథమ ఫలాలు, అర్పణలు తీసుకుని వచ్చేటట్లుగా. ఇది కూడా 10:34లో నెహెమ్యా నిర్ణయించాడు. ఇప్పుడు వారి లోపాలు సవరిస్తున్నాడు, లోపాలు సవరిస్తున్నాడు. కాబట్టి మనం కూడా ఎప్పటికప్పుడు మన ఆత్మీయ జీవితాన్ని సరిచేసుకోవాలి. సజీవ యాగంగా మన శరీరాలు ప్రభుకు సమర్పించుకున్నాం కదా, ఆ రీతిగా జీవిస్తున్నామా లేదా అనే విషయాన్ని మనం జ్ఞాపం చేసుకోవాలి. చివరిగా నెహెమ్యా నా దేవా మేలుకై నన్ను జ్ఞాపం చేసుకో అని ప్రార్థన చేస్తున్నాడు. ఏ పని చేసినా నెహెమ్యా ప్రార్థించేవాడు. కాబట్టి ఈ గ్రంథం ప్రార్థనతో ప్రారంభమవుతుంది, ప్రార్థనతోనే ముగుస్తుంది. నెహెమ్యా గొప్ప ప్రార్థనాపరుడు. కాబట్టి అతడు చేయాలని పూనుకున్న ప్రతి కార్యాన్ని ఆ కార్యంలో విజయాన్ని సాధించాడు. ప్రతి కార్యంలో అతడు విజయాన్ని సాధించాడు. ఇదండి ఈ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు. నేటితో నెహెమ్యా గ్రంథం సమాప్తమైంది. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరొక గ్రంథాన్ని ప్రారంభించుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.